ఇంకా వేయాలి.
ఇంకేలా?
సరే, అంటే కింద పెట్టి వీటికి పామాలంటే వీటికి పొలుసు ఉండదు అనమాట. మీద పొలుసు లాంటిది ఉండదు.
ఉప్పు ఎందుకు వేస్తారు?
ఎందుకంటే నీసు వాసన పోతుంది. చేపలు నీసు వాసన పోయి కొంచెం నీట్గా కనబడుతుంది చేప.
3-4 సార్లు బాగా కడుక్కోవాలన్నమాట.
5 సార్లు కడిగాను, 5 సార్లు.
5 సార్లా?
ముందుగా ఏంటంటే ఉల్లిపాయలు వేస్తాం. నూనె వేసాను, ఉల్లిపాయలు వేస్తున్నాను. ఉల్లిపాయలు ఎందుకు ఎక్కువ అంటే కొంచెం అది కొంచెం చిక్కదనం వస్తుంది అనమాట. ఉల్లిపాయలు శుభ్రంగా వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇప్పుడు పచ్చిమిరపకాయలు వేసుకుందాం. పచ్చిమిరపకాయలు వేసుకుంటే ఏంటంటే చేపల పులుసుకి పచ్చిమిరపకాయలు మనం అవి కొరికి తినకపోయినా అదొక రుచిగా ఉంటుంది అనమాట. చేపల పులుసులో పచ్చిమిరపకాయలు వేసుకుంటే. ఇప్పుడు పులుసు పెడుతున్నాం కాబట్టి కొంచెం మెంతులు, పులుసుకే మెంతులు వేయాలి. ఇగురు ఇది ఉన్నప్పుడు చేపల కూరకి వేయక్కర్లేదు. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, అంటే తాలింపులోనే ఈ ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు వేస్తున్నాం కాబట్టి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నామంటే కొంచెం ఆ అల్లం వెల్లుల్లి పేస్ట్ అది పచ్చివాసన పోయిందా కొంచెం అలాగే వేగితే అంటే చేపల కూర రుచిగా ఉంటుంది అనమాట. వాసన వేస్తుంది చక్కగా. కొంచెం కరివేపాకు, ఇప్పుడు కాసేపు ఒక 2 నిమిషాలు మూత పెట్టుకుందాం, ఎందుకంటే అది మగ్గుతుంది కదా. ఇదిగోనండి, చేపలు కడిగేసిన తర్వాత ఉప్పు, మిరపగుండ, పసుపు కలిపేసి ఉంచాను అనమాట. అరగంట పావుగంట ఒక 10 నిమిషాలు వేగాయండి. టమాటాలు ఉల్లిపాయలు వేగాయి. ఇప్పుడు చేప ముక్కలు వేసుకుందాం.
మూత పెట్టుకుంటే అవి కొంచెం వేగుతాయి అన్నమాట చేప ముక్కలు. నేను ముందుగా చేపల గురించి చింతపండు కలిపేసి ఇదంతా ఇందులో వేయడానికి ఉంచుకున్నాను ముందు. ఇప్పుడు చేపలు వేగాయి, చింతపండు ఇందులో వేస్తున్నాను. ఇప్పుడు చేపలకి కారం ఎక్కువగా ఉంటే బాగుంటుంది కదా అని మళ్ళీ కొంచెం ముందుగా వేసుకున్నాను. ఇప్పుడు మళ్ళీ కొంచెం వేసుకుందాం. తర్వాత కొంచెం ఉప్పు వేసుకుందాం. మూత పెట్టిద్దామా? మూత పెట్టిద్దాం. తర్వాత ఒక 5 నిమిషాలు పోతే అయిపోతుంది చేపల కూర.
ఇటు అమ్మమ్మకి ఇచ్చే. అమ్మమ్మకి ఇదిగే ఇక్కడ ఉంది అమ్మమ్మ, పిలమ్మ.
దా తల్లి, తేమ్మా. చేపల కూర చూద్దాం. గరం మసాలా వేసుకుందాం. చేపల గరం మసాలా, కొత్తిమీర వేసుకుందాం. ఒక నిమిషం ఉంచిన తర్వాత ఆపేద్దాం. చేపల కూర అయిపోయిందండి. పాతకాలపు వంట చేపల కూర అయితే వండానండి. ఇప్పుడు తిని చూద్దామా ఏంటి? నేనైతే బాగానే ఉంటుంది అనుకుంటున్నాను. ఇప్పుడు తిని చూస్తాం ఎలా ఉందో. బాగుందండి. నేను వండానని గొప్పతనం కాదు కానండి, చాలా బాగుంది. మరి మీరు కూడా ఈ పాతకాలం వంట ట్రై చేసి చూస్తే బాగుంటుంది అనుకుంటున్నాను. ఈ వీడియో చూసి మరి లైక్ చేస్తారని ఆశపడుతున్నాను.